మానవ సేవా సంస్థ ఆధ్వర్యాన ఉచితంగా సాఫ్ట్వేర్ కోర్సులో శిక్షణ ఇవ్వడం జరుగుతోందని సంస్థ ప్రతినిధి సురేష్ కుమార్ తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను ఆయన మీడియాకు వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు లాల్చంద్, నరసింహరావు, బాబు, విజయ్, శ్రీనివాస్, మెల్టన్, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఫిబ్రవరి 16వ తారీఖు నుంచి ప్రతి శనివారం ఆదివారం ఉచితంగా SAP SD course మీద శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఈ కోర్సు కాలపరిమితి సుమారు 3 నెలలు ఉంటుంది. ప్రతి శనివారం ఆదివారం తరగతి నిర్వహించబడుతుంది. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, వెస్ట్ గోదావరి అలాగే పల్నాడు జిల్లాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా తాడేపల్లిలోని మానవ సేవా సంస్థ కార్యాలయం నందు ప్రతి శనివారం ఆదివారం ఉచితంగా క్లాసులు నిర్వహించబడుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే డిగ్రీలు చదువుకుని అనేక మంది విద్యార్థులు లక్షల లక్షలు ఫీజులు చెల్లించలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎస్ఏపిలో ఉచితంగా శిక్షణ ఇవ్వటానికి మానవ సేవా సంస్థ తరపున మేము ముందుకు వచ్చాము. ఈ కోర్సు చేయాలంటే హైదరాబాద్ లాంటి పట్టణాలు వెళ్ళి కోర్సు చేయాలంటే సుమారు ఈ 4 నెలలకు గాను 1 లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటి కోర్సుని మానవ సేవా సంస్థ ఉచితంగా విద్యార్థులందరికీ కూడా ఉచితంగా నేర్పించడం జరుగుతుంది. ఓన్లీ సర్వర్ వరకు, మెటీరియల్ వరకే వాళ్ళు పే చేసుకోవాల్సి ఉంటుంది. కోర్సు అయ్యే ఖర్చు మొత్తం కూడా మానవ సేవా సంస్థ భరాయిస్తుంది. కోర్సు అయిన తర్వాత విద్యార్థులందరికీ కూడా ఇంటర్వ్యూకి ఎలా వెళ్ళాలి, ఎంఎన్సి కంపెనీలో ఎలా ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాలి, కోర్స్ అయిన తర్వాత రియల్ టైం పరిజ్ఞానం ఎలా ఉంటుంది ఏంటన్నది ప్రతి మెలకువలు కూడా విద్యార్థులకు నేర్పి వాళ్ళకి రెజ్యూమ్ ప్రిపేర్ చేసి మంచి ఎంఎన్సి కంపెనీలో జాబ్ వచ్చే వరకు కూడా మా మానవ సేవా సంస్థ ద్వారా మేము వాళ్ళకి మంచిగా ట్రైన్ చేసి ఇంటర్వ్యూస్ కూడా మేమే పంపించి వాళ్ళు ఉద్యోగంలో స్థిరపడేంత వరకు కూడా మానవ సేవా సంస్థ వాళ్ళకి చేయూతనిచ్చే ఉద్దేశంతో ఈ SAP SD course ఫిబ్రవరి 16వ తారీఖు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. కావున ఈ కోర్సు నేర్చుకోవడానికి ముఖ్య అర్హత, కనీస అర్హత డిగ్రీ చదివి ఉండాలి. Any degree or BA, BCom, BSc, MBA, MTech ఎవరైనా చేయొచ్చు. ఏజ్ లిమిట్తో పని లేదు, స్త్రీలైనా పురుషులైనా. అలాగే జాబ్ చేసేవాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవచ్చు. ఈ కోర్స్ అయిన తర్వాత మంచిగా రెజ్యూమ్ ప్రిపేర్ చేసి మేమే సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఇంటర్వ్యూస్కి పంపిస్తాము. సెలెక్ట్ అయితే సుమారు 1,00,000 రూపాయల వరకు జీతం లభిస్తుంది ఈ కోర్సులో. దయచేసి మానవ సేవా సంస్థ చేస్తున్న ఈ కార్యక్రమంలో అందరూ కూడా వినియోగించుకొని మంచిగా అభివృద్ధి చెందే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దయచేసి mangalagiri పరిసర జిల్లాల ప్రజలందరూ కూడా ఈ సాఫ్ట్వేర్ శిక్షణ ఉపయోగించుకోవాల్సిందిగా మానవ సేవా సంస్థ తరపున మరొకసారి అందరినీ కోరుకుంటున్నాం.